Hi friends, welcome to Mahafoodvlogs. ఈరోజైతే మన ఛానల్లో హెల్దీ అలాగే టేస్టీ రాగి అంబలి రెసిపీని అయితే చూద్దామండి. ఈ రాగి అంబలి అయితే హెల్త్కి చాలా మంచిదండి. నాకు తెలిసిన బెనిఫిట్స్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇందులో అయితే మనకు కాల్షియం అధికంగా ఉంటుందండి. ఇది మన బోన్స్ని చాలా స్ట్రాంగ్ చేస్తుంది. అలాగే బరువు తగ్గడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన బాడీలో ఉన్న వేడిని అయితే కంట్రోల్ చేస్తుంది. దీనిలో అయితే ఇంకా చాలా హెల్త్ బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇది పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి అయితే చాలా మంచిదండి. కాబట్టి తప్పకుండా దీన్ని అయితే మీ డైట్లో ఇంక్లూడ్ చేసేసుకోండి. ఇప్పుడైతే ప్రిపేర్ చేయడం కోసం ఒక బౌల్ని అయితే తీసుకుని అందులో 4 స్పూన్ల వరకు రాగి పిండి అయితే తీసుకోవాలండి. అందులో అయితే కాసిన వాటర్ని అయితే యాడ్ చేసి ఈ రాగి పిండి వాటర్లో అంతా బాగా కలిసేలా అయితే కలిపేసుకోవాలండి. ఉండలు లేకుండా ఇలా అంతా బాగా కలిసేలా కలిపేసుకోవాలి. ఇలా ముందు రోజు నైటే మనమైతే నానబెట్టుకోవాలండి. ఇలా నానబెట్టుకుంటే ఇందులో పోషకాలు అయితే ఎక్కువగా ఉంటాయి. అలాగే రాగి అంబలి టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ప్రిపేర్ చేయడానికి ఒక మట్టి పాత్రను అయితే తీసుకొని అందులో వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలండి. 4 స్పూన్ల రాగి పిండికి ఒక 300 ml water అయితే సరిపోతాయండి. మీరు కనుక పల్చగా కావాలంటే చూసుకొని వాటర్ని అయితే యాడ్ చేసేసుకోండి. మట్టి పాత్రలో అయితే వాటర్ని యాడ్ చేసుకున్నాక స్టవ్ ఆన్ చేసేసి స్టవ్ మీద అయితే పెట్టుకోవాలండి. ఈ నీళ్ళని అయితే బాగా మరగనివ్వాలి. నీళ్ళైతే బాగా మరిగిన తర్వాత మనం నానపెట్టుకున్న రాగి వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసేసుకొని అంతా ఒకసారి అయితే బాగా కలిసేలా కలిపేసుకోవాలి. దీనినైతే మంటనైతే మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఉడికించుకోవాలండి. పైన చూపిస్తున్నట్టు ఇలా పొంగు వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ అయితే స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఇలా స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత దీన్ని అయితే కొంచెం చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత అయితే ఇందులో మజ్జిగనైతే యాడ్ చేసుకోవాలండి. ఇలా కొన్ని మజ్జిగనైతే మనం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో సాల్ట్ని అయితే వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. అలాగే ఉల్లిపాయనైతే చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని యాడ్ చేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరని లాస్ట్లో యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. అన్నీ యాడ్ చేసి ఒకసారి అంతా బాగా కలిపేసుకోవాలి. ఇలా హెల్దీ అలాగే టేస్టీ రాగి అంబల్ని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ ప్రాసెస్లో ట్రై చేసి టేస్ట్ చేయండి. Thank you for watching.